హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు రేపు జరగబోయే క్యాబినెట్ భేటీలో తీసుకునే కీలక నిర్ణయాలు ఇవే. పెండింగ్ బిల్లులు క్లియర్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లు ఎంతో ఉత్కంఠతగా ఎదురు చూస్తున్నటువంటి కీలక ఘట్టం ఆసన్నమైంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న కేబినెట్ సమావేశంలో దీర్ఘకాలంగా పేరుకుపోయిన 20,000 కోట్ల బకాయిలు, భారీ బకాయిల చెల్లింపులపై చర్చ జరగనుంది. ఉద్యోగుల సంక్షేమమే తమ ప్రాధాన్యత అని ప్రకటించిన ప్రభుత్వం ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందనేది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం ఇప్పటివరకు తీసుకున్న సానుకూల చర్యలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగుల సమస్యల పరిష్కారంపై దృష్టి సారించింది. ఇప్పటివరకు తీసుకున్న కొన్ని కీలక చర్యలు ఉద్యోగుల్లో నమ్మకాన్ని పెంచాయి. సకాలంలో జీతాలు, ఒకటో తేదీనే జీతాల సంస్కృతిని పునరుద్ధరించింది. ఉద్యోగుల నెలవారీ ఆర్థిక ప్రణాళికకు భరోసా ఇచ్చింది. పండుగ కానుకలు, సంక్రాంతికి సందర్భంగా 1300 కోట్లు, అలాగే ఉగాది పండుగ సందర్భంగా కూడా 6,500 కోట్ల రూపాయలు విలువైనటువంటి ఏపీజీఎల్ఏ, పిఎఫ్ తదితర బకాయిలను విడుదల చేసింది. మెడికల్ రియంబర్స్మెంట్ వంటివి. సో పదవీ విరమణ ప్రయోజనాలు, రిటైర్ అయిన ఉద్యోగులకు చెల్లించాల్సిన ఆర్థిక ప్రయోజనాలపై ప్రత్యేక దృష్టి సారించి చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేసేందుకు చర్యలు ప్రారంభించింది. ఈ సానుకూల వాతావరణం మధ్య రేపటి కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల ప్రధాన సమస్యలపై చర్చ జరగాలని ఏపీ స్టేట్ Employees అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ నల్లపల్లి విజయభాస్కర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రధానంగా చర్చకు రానున్నటువంటి అంశాలు చూసుకున్నట్లయితే 20,000 కోట్ల డిఏ బకాయిలు. ఇది కేవలం బకాయి కాదు, పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి ఉద్యోగుల కొనుగోలు శక్తిని కాపాడే రాజ్యాంగబద్ధమైన హక్కు. ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన ప్రకటన వెలువడుతుందని ఉద్యోగులు ఆశిస్తున్నారు. రెండవది, సరెండర్ లీవులు మరియు జీపీఎఫ్ బకాయిలు. ఉద్యోగులు తమ అత్యవసరాల కోసం దాచుకున్న సొంత నిధి జీపీఎఫ్, అలాగే ఎర్న్డ్ లీవ్, అర్జిత సెలవుల, అలాగే సరెండర్ లీవ్ చెల్లింపులు నిలిచిపోవడంతో ఉద్యోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మూడోది, మెడికల్ బిల్లుల రీయింబర్స్మెంట్. వైద్య ఖర్చుల కోసం ఉద్యోగులు చేసిన అప్పులకు సంబంధించిన బిల్లులు వేల సంఖ్యలో పెండింగ్లో ఉన్నాయి. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కనుగొనాలని కోరుతున్నారు. ఇతర పెండింగ్ బకాయిలు, కార్యాలయ నిర్వహణ, ప్రయాణ భత్యాలు, ఇతర చిన్న బకాయిలను కూడా తక్షణమే విడుదల చేయాలని అయితే డిమాండ్ ఉంది. ఉద్యోగ సంఘాల డిమాండ్లు, భవిష్యత్తుపై ఆశలు. కేవలం బకాయిల చెల్లింపు మాత్రమే కాకుండా భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని కీలక డిమాండ్లను కూడా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం ముందు ఉంచుతున్నాయి.
స్పష్టమైన షెడ్యూల్. అన్ని బకాయిలను ఏక ప్రాతిపదికన ఏ కాలపరిమితితో చెల్లిస్తారో ఒక స్పష్టమైన షెడ్యూల్ను ప్రకటించాలి. పీఆర్సీ మరియు ఐఆర్. నూతన పీఆర్సీ కమిటీ ఏర్పాటుతో పాటు తక్షణ ఉపశమనంగా 30% మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించి జీతాల చెల్లింపు పెంపునకు మార్గం సుగమం చేయాలి. పదోన్నతులు మరియు ఇతర సమస్యలు. నిలిచిపోయిన పదోన్నతుల ప్రక్రియను వెంటనే ప్రారంభించాలి. అలాగే ఉద్యోగులకు సంబంధించిన ఇతర సంక్షేమ పథకాలపై కూడా దృష్టి సారించాలి. విస్మరించలేని పెన్షనర్ల ఆవేదన. ఈ చర్చలో పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సమస్యలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలని సంఘాలు కోరుతున్నాయి. వృద్ధాప్యంలో వైద్య ఖర్చులు, ఇతర అవసరాల కోసం పెన్షన్ పైనే ఆధారపడే వారికి డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు సకాలంలో అందకపోవడం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. వారి సమస్యలను మానవతా దృక్పథంతో పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభుత్వం ముందున్న సవాళ్లు. ఆర్థిక సమతౌల్యత. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఒకవైపు, లక్షలాది మంది ఉద్యోగుల ఆకాంక్షలు మరొక వైపు ఉండగా ప్రభుత్వం ఒక కత్తి మీద సాము చేయాల్సి ఉంది. ఆర్థిక వనరులను సమకూర్చుకుంటూ బకాయిల చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేయడం ప్రభుత్వానికి పెద్ద సవాలు. ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవడంలో రేపటి క్యాబినెట్ నిర్ణయాలు కీలకంగా అయితే మారబోతున్నాయి. రేపటి క్యాబినెట్ సమావేశం కేవలం ఒక సాధారణ భేటీ కాదు. ఇది ప్రభుత్వానికి ఉద్యోగుల మధ్య విశ్వాసాన్ని పునరుద్ధరించే ఒక కీలకమైన సందర్భము. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయాలు రాష్ట్ర పరిపాలనా యంత్రాంగం యొక్క నైతిక స్థైర్యాన్ని, సామర్థ్యాన్ని నేరుగా ప్రభావితం చేస్తాయి. అందుకే యావత్ రాష్ట్ర ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల లోకం రేపటి నిర్ణయాల కోసం ఉత్కంఠతో ఎదురుచూస్తోంది.